Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు అయితే మన దగ్గరికి 6 మోడల్స్ బ్రాండ్ న్యూ మొబైల్స్ వచ్చాయండి. కండిషన్ అయితే నీట్గా ఉన్నాయి, మంచి neat stock, best models, best offer వచ్చింది. ఆలోపు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ కమ్యూనికేషన్ పెట్టాను, దాంతో జాయిన్ అయ్యండి. మనం డైలీ రేట్లతో సహా పెడతాం. చాలా మంది రేట్లు వాట్సాప్ పెట్టి రేట్లు అడుగుతున్నారు, కొంచెం మనకి ఇబ్బంది అవుతుంది. వాట్సాప్ కమ్యూనికేషన్లో జాయిన్ కండి, డైలీ రేట్లతో సహా పెడతాం, ఓకేనా? అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇంకా సపోర్ట్ చేస్తే మంచి ఆఫర్ తీసుకొని వచ్చాను, మంచి డీల్స్ ఇస్తాను, ఓకేనా? ఒకసారి మొబైల్స్ ఏమొచ్చాయో చెప్తా చూడండి. మన దగ్గర iQOO Z9s 5G, ఇది వచ్చేసి 8 GB RAM plus 250 GB internal, just 2 months old, ఇంకా 10 మంత్స్ వ్యారంటీ ఉంది. మనకు వచ్చేసి 18,500 వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా చేసుకోవచ్చు. అలాగే రియల్మీ 13, ఇది వచ్చేసి 8 GB RAM plus 128 GB internal, brand ఉంది మొబైల్, 2 మంత్స్ ఓల్డ్, ఇంకా 10 మంత్స్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం 16,000 వస్తుంది. అలాగే వివో Y58 5G, ఇది వచ్చేసి 8 GB RAM plus 128 GB internal, just seal cut mobile, non used phone. ఇది వచ్చేసి మనకి కేవలం 16,000 వస్తుంది. చూడండి, మొబైల్ పౌచ్ కూడా తీలే, కేబుల్ అందుకు అన్నీ అట్టండి ఒరిజినల్. ఎవరైనా తొందరగా బుక్ చేసుకోండి, మంచి ఆఫరు, బెస్ట్ రేట్ అండి. ఇది వచ్చేసి మనకి కేవలం 16,000 వస్తుంది. అలాగే వివో T3X, ఇది వచ్చేసి 8 GB RAM plus 128 GB internal, ఎక్సలెంట్గా అండి. 3 మంత్స్ ఓల్డ్, మనకు వచ్చేసి 9 మంత్స్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం 13,500 వస్తుంది. అలాగే ఒప్పో F25 pro, ఇది వచ్చేసి 8 GB RAM plus 128 GB internal, lava red colour, 3 months old, మనకు వచ్చేసి కేవలం 14,500 వస్తుంది. అలాగే ఒప్పో F25 pro, ఇది వచ్చేసి 6 మంత్స్ ఓల్డ్, ఇంకా 6 మంత్స్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం 14,000 వస్తుంది. సో ఫ్రెండ్స్, బెస్ట్ మోడల్స్, నీట్గా ఉన్నాయి మొబైల్. చూద్దామని ఒక స్క్రాచ్, మిల్ట్ కండిషన్ ఉన్నాయి, ఓకేనా? మన దగ్గర బెస్ట్ రేట్ ఇస్తాను, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో ప్రొద్దుటూరు రోడ్డు, కెమెరా హాస్పిటల్ ఎదురుగా మన షాపు. లైక్ చేయండి, షేర్ చేయండి, అలా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Do follow, subscribe more updates. Thank you all friends.